హాయ్ అండి అందరికీ, welcome back to my channel B V sixty five vlogs Bhavani's Kitchen. ఈరోజు sorakaya pindi miriyam కూర చేస్తున్నానండి. మా అమ్మ అమ్మమ్మల కాలంలో బాగా చేసేవారండి ఈ కూర. కూర చేసుకోవడానికి ఒక గంట ముందుగా రెండు స్పూన్లు బియ్యం, రెండు స్పూన్లు పసనపప్పు శుభ్రంగా కడిగి సరిపోని నీళ్లు పోసి నానబెట్టాలి. sorakaya చిన్న ముక్క సరిపోతుంది. కర్రీకి సరిపోయేంత ముక్కను కట్ చేసి పెట్టాను. sorakaya పెచ్చుని ఒక ప్లేట్లో తీసుకుంటే క్లీన్ చేసుకోవడానికి సులభంగా ఉంటుంది. sorakaya పై తోలు తీసిన తర్వాత శుభ్రంగా కడిగి నిలువుగా రెండు ముక్కలు చేసి లోపల ఉన్న గుజ్జును గింజల్ని తీసివేయాలి. గింజలు తీసివేసిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేయాలి. ఈ కర్రీ నలుగురికి కానీ ఐదుగురికి కానీ సరిపోతుంది. కట్ చేసిన ముక్కల్ని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు నానబెట్టిన బియ్యం శనగపప్పుని నీళ్లు తీసేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. దానికి చిన్న ముక్కలుగా కట్ చేసిన పావు చిప్ప కొబ్బరిని, ఒక స్పూన్ మిరియాలని కలిపి మిక్సీ పట్టాలి. మొదట వాటర్ పోయకుండా మిక్సీ పట్టి తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ జారుగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా జారుగా ఉండాలి. కొంచెం వాటర్ ఎక్కువైనా ఇబ్బంది ఏం లేదండి, కూర వండేటప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేశాను. ఆయిల్ హీట్ అవ్వగానే తాలింపు గింజలు ఒక స్పూన్ మినపప్పు, ఆవాలు పావు స్పూను, జీలకర్ర, ఒక ఎండుమిర్చి తుంచుకుని వేసుకోవాలి. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయలు ఒక కప్పు, నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. అవి వేగినాక sorakaya ముక్కలు వేస్తున్నాను. అందులో పావు స్పూన్ పసుపు, రుచికి తగిన సాల్ట్ వేసి ఒకసారి కలుపుకుని మూత పెట్టాలి. ముక్కలు ఉడికేదాకా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకుని ముక్క ఉడికినట్లయితే మిక్సీ పట్టుకున్న బియ్యం మిశ్రమాన్ని వేసుకోవాలి. ముందు మిక్సీ జార్లో ఒక గిద్దె నీళ్లు పోసుకొని ఆ నీరు కూర కలుపుతున్నాను. వాటర్ సరిపోలేదు, అందుకే కూర చిక్కగా ఉంది. ఇంకో గిద్దె గ్లాసు నీళ్లు కలుపుతున్నాను. కూర అడగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఏడెనిమిది నిమిషాల్లో కూర రెడీ అయిపోతుంది. కొంచెం పలచగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారినాక ఇంకొంచెం గట్టిపడుతుంది. ఈ కర్రీ వేడిగా ఉన్నప్పుడు తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.